హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome back to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి ఇంట్లో ఉన్న వాటితోని తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెండు రకాల లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇవే లడ్డూలను మనం బయట షాప్లో కొనాలంటే చాలా ఎక్కువ కాస్ట్ అవుతుందండి. కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోని తక్కువ ఖర్చుతో ఎక్కువ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ రెండు రకాల లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు గోధుమ రవ్వ లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలోనికి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. స్వీట్ రెసిపీస్కి నెయ్యితో ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దానిలోనికి ఒక కప్పు వరకు గోధుమ రవ్వని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వని వేయించుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా రవ్వ పూర్తిగా వేగిపోయిన తర్వాత అక్కడక్కడ తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా వేయించుకున్న రవ్వని వేరే ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోనికి మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించుకున్న గోధుమ రవ్వని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రవ్వ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం రవ్వని ఉడికించుకోవటానికి కనీసం పది నిమిషాల వరకు టైం పడుతుందండి. రవ్వ ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే కొంచెం రవ్వను తీసుకొని ఇలాగ చేత్తో ఒత్తి చూసినట్లయితే మనకి రవ్వ ఉడికిందో లేదో పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న రవ్వలోనికి ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార ప్లేస్లో మీరు బెల్లంతో కూడా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా పంచదారని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని దానిపైన మూత పెట్టుకొని పంచదార మొత్తం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. చూసారు కదా, పంచదార మొత్తం పూర్తిగా కరిగిపోయి లిక్విడ్ ఫామ్లోకి వచ్చింది. ఇలాగే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం దానిలోనికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కలర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ కూడా దగ్గరగా అవటం స్టార్ట్ అయింది. ఇప్పుడు దీనిలోనికి మరో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్లోనికి ఎక్కువ నెయ్యిని యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని దానిపైన మూత పెట్టుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూసినట్లయితే నెయ్యి మనకి సపరేట్ అయిపోయి కనిపిస్తుందండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి పూర్తిగా క్లోజ్ చేయకుండా కొంచెం పక్కకు పెట్టుకొని పూర్తిగా ఆరనివ్వాలి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత దానిపైన మూత తీసి దానిలోనికి టూ టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజల్ని యాడ్ చేసుకోవాలి.
మీకు ఇష్టం ఉన్నట్లయితే దీనిలోనికి జీడిపప్పు బాదంని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పుచ్చగింజల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉన్నట్లయితే దీన్ని బౌల్లో వేసుకొని హల్వా లాగా తినేయొచ్చండి. లేకపోతే కొంచెం ఇలాగా హల్వాని తీసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడటానికి ఇది మోతిచూర్ లడ్డూలాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. మరి ఎంతో సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఇప్పుడు మన చిన్నతనంలో ఎంతో ఇష్టంగా తినే మరమరాల లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి మూడు కప్పుల వరకు మరమరాలను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఈ మరమరాలు మాడకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల లడ్డూలు తినేటప్పుడు మెత్తగా కాకుండా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి వేగిందో లేదో తెలుసుకోవటానికి ఒకటి చేత పట్టుకొని ప్రెస్ చేసినట్లయితే ఇవి క్రిస్పీగా అనిపించినట్లయితే పర్ఫెక్ట్గా వేగినట్లు. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం వేరే బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి వన్ బై ఫోర్త్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇక్కడ నేను తీసుకున్న మూడు కప్పుల మరమరాలకి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని వడగట్టుకోవటానికి వేరే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టెయినర్తో ఈ బెల్లం వాటర్ని వడగట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం కోసం కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలోనికి మంచి ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల లడ్డూలు చాలా షైనింగ్గా వస్తాయండి. ఇప్పుడు పాకం కోసం కంటిన్యూగా కలుపుకుంటూ పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవటానికి ఒక బౌల్లోనికి కొన్ని వాటర్ తీసుకొని పాకం వేసుకొని చూసినట్లయితే మనకి పాకం వచ్చిందో లేదో తెలుస్తుందండి. చూసారు కదా, పాకం వేసిన వెంటనే ఇది వాటర్లో కలిసిపోయింది. కాబట్టి ఇంకా మనకి పాకం రెడీ కాలేదు. ఇప్పుడు పాకాన్ని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పాకం వచ్చిందో లేదో తెలుసుకోవటానికి కొంచెం పాకాన్ని వాటర్లోకి యాడ్ చేసుకొని చూసినట్లయితే పాకం వాటర్లో కరగకుండా ముద్దలాగా వచ్చినట్లయితే మనకి పాకం రెడీ అయినట్లు. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పాకాన్ని చేత్తో తీసుకున్నప్పుడు ముద్దలాగా రావాలి. అలాగే బౌల్లోకి వేసుకొట్టినప్పుడు సౌండ్ వస్తుందండి. ఇలా వచ్చినట్లయితే మనకి పాకం రెడీ అయినట్లు. ఇప్పుడు ఈ వాటర్లో మనకి సౌండ్ వస్తుందో లేదో తెలియటం లేదండి. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి మీకు సౌండ్ చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇలాగ బౌల్కి వేసుకొట్టినప్పుడు టంగ్ మనీ సౌండ్ వస్తుందండి. ఇలా వచ్చినట్లయితే మనకి పాకం రెడీ అయినట్లు. ఇలాగ పాకం వచ్చిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేయకుండా దీనిలోనికి మరమరాలని యాడ్ చేసుకొని ఈ బెల్లం పాకం మొత్తం మరమరాలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వెంటనే స్టవ్ని ఆఫ్ చేసుకొని ఇది వేడిగా ఉన్నప్పుడే లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలండి. చల్లగా అయిపోతే లడ్డూలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు పొడి పొడిగా అయిపోతుంది. మనం ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు చేతులు కాలుతూ ఉంటాయండి. ఇలా చేతులు కాలకుండా
చేతుల్ని వాటర్తో తడి చేసుకొని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈజీగా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా మరమరా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. అలాగే మిగిలిన లడ్డూల్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. లడ్డూలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత చివరిలో మనకి ప్యాన్కి కొంచెం అంటుకుపోయి ఉంటుందండి. ఫైవ్ సెకండ్స్ పాటు ఈ ప్యాన్ని స్టవ్ మీద ఉంచుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుంది.
అంతేనండి, చాలా సింపుల్గా ఈ మరమరా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా స్నాక్స్ టైంలో ఈ మరమరా లడ్డూల్ని చేసి మీ పిల్లలకి ఇవ్వండి.
మరి
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.